హాయ్ అండి. ఈరోజు వచ్చిన రెండు ప్రోమోలలో మెయిన్గా కనిపించింది, కంటెంట్ ఎక్కువగా కనిపిస్తుంది రీతు చౌదరి కదా. ఫస్ట్ ప్రోమోలో ఏడ్చినట్టుగా అదే ఇమాన్యుయల్ కూడా ఏడ్చాడు. నెక్స్ట్ సెకండ్ ప్రోమోలో ఇమాన్యుయల్ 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 అని తెగ గింజుకుంటుంది కదా. కర్మ is back అని అంటారు కదా, అది మాత్రం నిజమండి. అది బిగ్ బాస్లో చాలా త్వరగా వచ్చిందని నాకు అనిపిస్తుంది. నిన్న ఇమాన్యుయల్ విషయంలో ఎక్కడైతే అన్యాయం చేసిందో అది కనీసం అన్యాయం చేసిన విషయాన్ని కూడా తను గుర్తించలేదు చూడండి. ఈ రోజు తనేంటో అది అనేది అర్థమవుతుంది. అంటే అందరూ కలిసి ఎస్పెషల్లీ సంజన, ఫ్లోరాసైన్, ఇమాన్యుయల్ కలిసి అటాక్ చేస్తుంటే ప్రొటెక్ట్ చేసుకోలేక తను పడే ఆవేదన ఈరోజు జనాలకు చాలా మందికి నచ్చుతుందండి. రీతుకి ఇది కావాల్సిందే. biggboss బాగా ప్లాన్ చేశాడు. ఇది ఖచ్చితంగా ప్రతి ఆడియన్స్ హ్యాపీగా ఫీల్ అవుతారు. సంజనతో డిఫెండ్ చేయలేకపోతుంది ఇమాన్యుయల్. ఇప్పుడు ఎందుకు ఇమాన్యుయల్ హెల్ప్ చేస్తాడు నీకు? నువ్వు నేను ఇమాన్యుయల్ కోసం ఏమైనా ఆలోచించినవా? పోనీ కనీసము కరెక్ట్గా రియాలిటీగా నువ్వు సంచాలకగా పర్ఫెక్ట్గా చేసావా? నువ్వు ఎవరికి ఏం న్యాయం చేయాల్సిన అవసరం లేదు. సంచాలకగా పర్ఫెక్ట్గా చేస్తే నీకు ఈరోజు ఈ పరిస్థితి ఉండదు కదా. నీ దాన్ని నువ్వు ప్రొటెక్ట్ చేసుకోలేక తెగ బాధపడిపోతున్నావు. రీతు చౌదరి ఓనర్స్లోకి ఎప్పుడెప్పుడు వెళ్దామా అని తెగ వెయిట్ చేస్తుంది రీతు చౌదరి. అయినా అమ్మ నువ్వు టెనెంట్స్లో ఉన్న ఓనర్స్ దానిలో ఉన్న నీకు జరగాల్సిన బెనిఫిట్స్, నీకు జరగాల్సిన ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి కదా. నీకోసం తెచ్చి పెట్టి చేసేవాళ్ళు కూడా ఇద్దరు ఉన్నారు కదా. ఇంకెందుకమ్మా నువ్వు అక్కడికి వెళ్ళడం? నీ బదులు ఇంకొకరికి వెళ్తే కనీసము మిగిలిన టెనెంట్స్ కోసం వాళ్ళు ఆలోచిస్తారు. నువ్వు వెళ్ళినా కూడా చాలా సెల్ఫిష్గానే ఉంటావు. ఇక్కడ అడుగుతుంటుంటే ఎవ్వరు ఒక్కరు కూడా హెల్ప్ చేయలేకపోతున్నారు అంటే అంతే అండి. biggboss హౌస్లో అట్లీస్ట్ మనము కరెక్ట్గా ఉంటే మనకంటూ ఒకరు స్టాండ్ తీసుకోవడానికి ఒక్కరని ఉంటారు. అందుకే ఎప్పుడు సెల్ఫిష్గా బిహేవ్ చేయకూడదు. ఈ రోజుకి ఆ బాధ ఏంటో రీతు చౌదరికి తెలుస్తుందండి. మరిన్ని అప్డేట్స్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.